యానాం శివారు సావిత్రినగర్ మినీ ఇండోర్ స్టేడియంలో ప్రముఖ సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు పుట్టినరోజు వేడుకలను మంగళవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. యానాం సావిత్రినగర్ నందమూరి అభిమాన సంఘం ఆధ్వర్యంలో జరిగిన జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకల్లో పరిసర ప్రాంతాలకు చెందిన నందమూరి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన నందమూరి అభిమానులు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. Kakinada శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ బృందం రక్తదాతల నుండి రక్తాన్ని సేకరించారు. అదేవిధంగా భారీ కేక్ కటింగ్ నిర్వహించి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సావిత్రినగర్ నందమూరి అభిమాన సంఘం ప్రెసిడెంట్ మస్కపల్లి వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షుడు సంగాడి సతీష్, కార్యదర్శి పిసింగి బాబి, సంయుక్త కార్యదర్శి దండుప్రోలు భవనారాయణ, కోశాధికారి వనవాడి మాతరాజు, కాలాడి నారాయణ, కొప్పాడి బంగారయ్య, దోమ వీరరాజు, భారతరాజు, పరిసర ప్రాంతాలకు చెందిన నందమూరి అభిమానులు పాల్గొన్నారు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
వీడిది ఫోటో చేస్తున్నావు, వీడే వీడే స్టార్ట్ చేయి. హుషారు హుషారు.
జై ఎన్టీఆర్.
నందమూరి వారసుడైన మన ఎన్టీఆర్ బర్త్డే సెలబ్రేషన్ ఇక్కడ ఘనంగా నిర్వహణ జరిగింది. అందులో ఈరోజు ఏంటంటే రక్తదాన శిబిరం ఏర్పడడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క నందమూరి అభిమాని కానీ ఇతర అభిమానులు కానీ దీన్ని ప్రోత్సహించి మా యొక్క ప్రోగ్రాం విజయవంతం చేశారు. అసలు ఇంత ఘనంగా కూడా జరిగిందని చెప్పి మేము అనుకోలేదు. మేము అనుకున్న దానికన్నా డబుల్ ఘనంగా జరిగింది. దీనికి ప్రతి ఒక్కరి పేరున కేఎన్ఎం బాబాయ్ కానీ, వీరాజు బాబాయ్ కానీ, ఇంకా బంగారు బాబాయ్ కానీ, ముఖ్యంగా ఈ ప్రోగ్రాం చేయడానికి మెయిన్ కారణం ఎవరైనా ఉన్నారంటే మన బావి. నేను వద్దు వద్దన్నా సరే కానీ ఖచ్చితంగా మనం చేయాలని చెప్పి పట్టుబడి మరి చేయించాడు. దీంట్లో ఈ రక్తదాన శిబిరం ఇంత ఘనంగా జరగడానికి మన నందమూరి అభిమాని కాకపోయినా సరే కానీ పవన్ కళ్యాణ్ అభిమాని అయిన చంద్ర మూదారి చంద్ర దగ్గరుండి మరీ మరీ.
నమస్కారం. ఈ సౌత్నగరం గ్రామంలో నందమూరి అభిమాని సంఘం మేము మొన్న ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని మే 20ని జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే ఇంత గ్రాండ్గా చేయడం జరిగింది. అలాగే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కానీ మన నందమూరి అభిమానులు అందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని ఇంత సక్సెస్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే రక్త శిఖరం చేయడం కూడా గ్రాండ్గా చేయడం జరిగింది.
ఈరోజు నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి కొత్తగా మన సాత్నగర్ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా కలుపుకొని నందమూరి అభిమానులు ఫ్యాన్స్ అందరూ కూడా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని మొట్టమొదటిసారిగా సావిత్రినగర్లో మరి జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజులు వేడుకలను మరి చాలా ఘనంగా, అదేవిధంగా ఒక రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి మొట్టమొదటి సావిత్రినగర్ గ్రామంలో ఇదే మొట్టమొదటిసారి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకే ఆ ఘనత వర్తించదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యిండి కూడా మనకి ఫ్యాన్స్ ఫాలోయింగు, ఫ్యాన్స్ పార్టీలు కాకుండా, రాజకీయ పార్టీలు కాకుండా కులాలకు అతీతంగా.